దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై తొమ్మిదో వరకు వచనం వరకు చదువుకుందాం. దాన్ని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. స్పృశించి తెలుసుకునదగినట్టు మండుచున్న మండుచున్నట్టు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాంఢ గాఢాంధకార కారమునకును తుఫానుకును బోరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు. ఒక జంతువైనను ఆ కొండను తాకిన ఎడల రాళ్లతో కొట్టబడవలనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినినవారు మరి ఏ మాటయు తమతో చెప్పవలదని బతిమాలు కొనిరి. మరియు ఆ దర్శనం ఎంతో భయంకరంగా ఉన్నందున మోషే, నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాను. కనుక పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన ఎంత భయంకరంగా ఉంది, కొత్త నిబంధన ఎంత సులభంగా ఉన్నది అనే వ్యత్యాసాన్ని పౌలు ఇక్కడ వివరించి తెలియజేస్తున్నాడు. దీన్ని శ్రద్ధగా మనం చదువుకుని అర్థం చేసుకోవాలి, స్పృశించి తెలుసుకోవాలి. దాన్ని సరిగా మనం మెడిటేట్ చేసి దాంట్లో ఉన్న ప్రతి అర్థాన్ని సరిగా చేయాలి. ఆ దినాల్లో దేవుడు మోషేని ధర్మశాస్త్రాన్ని ఇవ్వటానికి హోరేబు కొండ మీదకి పిలిచాడు. పిలిచినప్పుడు జనులు ఎవరూ కూడా దాన్ని ముట్టకూడదని, ఏ జంతువు కూడా ముట్టకూడదని, ఎందుకంటే దాని మీద దేవుడు ఉన్నాడు కాబట్టి, ఆ పర్వతం అంతా అతి పరిశుద్ధం కాబట్టి, దేవుడు దహించే అగ్ని వంటి వాడు కాబట్టి, తను చెప్పిన ఎప్పుడైతే తాను ఉంటాడో ఉన్నప్పుడు ఆ స్థలాన్ని ముట్టుకున్నప్పుడు అది ఒకవేళ పవిత్రులైనప్పటికీ కూడా సామాన్యమైన మానవులు వారు ముట్టుకోవటానికి వీల్లేదు. అందుకని దానికి దూరంగా ఉండాలని మనకి అంతకుముందు కూడా చదువుకున్నాం. పాత నిబంధనలో నిర్ద నిర్గమకాండంలో ఉంటుంది. కనుక ఆ విధంగా ప్రజలందరూ కూడా భయపడుతూ వచ్చారు. అంతేకాదు, మోషే కూడా మిక్కిలి భయపడినట్టుగా ఇరవై ఒకటో వచనంలో తాను చూశాడు. తాను పైకి వెళ్ళాడు, దేవుని దర్శించాడు. దేవుడిచ్చిన పలకల్ని తాను తీసుకున్నాడు. ఈ లోపలే జనుల కింద ఏమయ్యారు? చెడిపోయారు అన్నమాట. అంటే మొదటి ఆజ్ఞనే వారు ఉల్లంఘిస్తూ వచ్చారు. దూడను చేసుకుని తమ మహిమాస్పదాన్ని గడ్డి మేయు ఎద్దు రూపానికి మార్చుకుని శరీరానుసారంగా వారు సంతోషించి గంతులు వేసి అల్లరితో కూడిన ఆటపాటలు పాడుతూ వారెంతో దేవుని యొక్క ఉగ్రతకు గురవుతూ వచ్చినారు. సో పాత నిబంధన అటువంటిది. అది అక్షరానుసారమైంది, భౌతికమైనది. దేవుడు నేరుగా అంటే శరీరధారిగా వచ్చినప్పుడు మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు, అటువంటి శిక్ష ఉండదు. యేసుప్రభుని ఎవరు ముట్టుకున్నా ఏం కాదు. అదే యెహోవాను ముట్టుకున్న వారు ఎవరు కూడా ఉండలేరు, బతకలేరు. ముట్టుకోవటం కాదు కానీ ఆయన్ని చూ చూడలేరు కూడా. ఈ ఆధిక్యత కేవలం మోషే నేను చూడాలని స్వరూపాన్ని నాకు చూపించినప్పుడు నా స్వరూపాన్ని నువ్వు చూసి బతకలేవు, అయితే నేను ఈ కొండ సందులో బండ సందులో నేను పెట్టి నేను దాటిపోతాను, నా వెనుక భాగాన్ని చూడు అంటాడు. చూసిన తర్వాత నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరో వచనంలో ఆ పోతూ పోతూ తన మంచితనాన్ని, తన స్వభావాన్ని బయలుపరుస్తాడు. కనికరము, దయ, జాలి, దీర్ఘశాంతం కలిగిన యెహోవాగా తన స్వభావాన్ని బయలుపరుచుకుంటాడు. కాబట్టి ఇప్పుడు అందుకనే కొత్త నిబంధన పాత నిబంధన చాలా భయంకరంగా ఉంటుంది. సో ఏ పాటి చిన్న తప్పు చేసినప్పటికీ కూడా ఆ పాపి అపవిత్ర అవుతాడు. అయితే దేవుని సన్నిధికి వెళ్ళటానికి వీలు లేదు. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడైతే ఇరవై రెండవ వచనం, ఇప్పుడైతే సీయోనను కొండకు, జీవం గల దేవుని పట్టణమునకు, అనగా పరలోకపు యెరూషలేమునకు, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును, వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ యొద్దకును, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు యేసునొద్దకును, హేబెలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. సో మనం పాత నిబంధనలో ఉన్న భక్తులు ఎలా సమీపించారు, మనకి మనదేంటి, మనకు మనకున్న ఆధిక్యత ఏంటి? ఇప్పుడు మనం ఎక్కడ తీసుకొచ్చాడు మనల్ని? సియోన్ అనే కొండకి తీసుకొచ్చాడు. సియోన్ కొండ అంటే అర్థం ఏంటి? జీవం గల దేవుని పట్టణం.
పట్టణం
జీవం గల దేవుని పట్టణం అంటే ఏంటి? పరలోకపు యెరూషలేము, పరలోకాన్ని.
యెరూషలేము.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మనం డైరెక్ట్గా నేరుగా పరలోకంతో టచ్ అవుతున్నాం. యేసుక్రీస్తు ప్రభు లోకానికి శరీరధారిగా వచ్చి మానవాళి పాప పరిహారం కొరకు సెలవులో తను అర్పించుకున్న ద్వారా ఆ అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఉన్న తెర ఏమైపోయింది? తెగిపోయింది, చినిగిపోయింది. కాబట్టి తొలగిపోయింది, చినిగిపోయింది, తొలగిపోయింది. అంటే ఇప్పుడు నేరుగా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళే ఆధిక్యత వచ్చింది. అంటే ఆత్మలో వెళ్ళాలి కానీ భౌతికంగా వెళ్ళటానికి వీలు లేదు. అందుకని ఇప్పుడు మనం పరలోకమందున దేవునికి ప్రార్థన చేస్తాం. పరలోకమందున దేవుడు మన ప్రార్థన, భూలోకంలో ఉన్న మన ప్రార్థన ఆలకించి ఏం చేస్తున్నాడు? అది అంత జవాబులు కూడా మనకి ఇస్తాడు. కనుక ఇప్పుడు అది యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకు సాధ్యమైంది. యేసుక్రీస్తు ప్రభు వచ్చేసి పాత నిబంధనలో ఉన్న భయంకరమైన పరిస్థితి నుంచి మనల్ని తప్పించి నేరుగా మనమందరం కూడా దేవునికి యాజకులమయ్యి పాప క్షమాపణ క్రీస్తు యేసులో పొంది ఎప్పటికప్పుడు మన తప్పులన్నింటిని ఒప్పుకొని సరిదిద్దుకుంటూ పరిశుద్ధతను లేక పవిత్రతను కాపాడుకుంటూ హృదయంలో హృదయశుద్ధి కలిగి ఆ రీతిగా ప్రతిసారి కూడా దేవుని దర్శించడానికి నేరుగా పరలోకానికి మన ప్రార్థన వెళ్ళిపోయేటట్టుగా ఉంది. అందుకనే పరలోకమందున్న మా తండ్రి యేసుక్రీస్తు నామంలో సమర్పించారు. ఎందుకంటే క్రీస్తులోనే మానవాళి పాపం పరిహారమైంది. క్రీస్తు ఆ బండ సందు లాంటి వారు. క్రీస్తు మోషేని దాచిన బండ సందు లా యేసుక్రీస్తు మనల్ని కూడా ఏం చేశాడంటే దేవుని యొక్క ఉగ్రతని తప్పించడానికి, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ప్రభావాన్ని, దేవుని యొక్క మంచితనాన్ని అంతటినీ కూడా మన క్రీస్తు యేసు ద్వారానే తెలియజేస్తున్నాడు. కనుక ఆ విధంగా ఇప్పుడు మనకి సునాయాసం అయిపోయింది. కనుక ఇప్పుడు భౌతికమైన కొండ సీనాయి కొండ కానీ ఈ కొండ ఆ కొండ దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు. దేవుని మందిరంలో పరిశుద్ధులు కూడుకునే సమయం సహవాసంలో సో మనం కూడుకుని ఆ విధంగా వాక్యాన్ని నేర్చుకుంటూ దేవునికి కలిసి మనం అంతా కూడా విశ్వాసంతో ప్రార్థన చేయాలి. మన ప్రతి ప్రార్థన కూడా ప్రభు దగ్గరికి పరలోకానికి వెళుతుంది. పైనుంచి మనకి జవాబులు అనేవి వస్తూ ఉంటాయి. కనుక ఇప్పుడు మనం జీవంగల దేవుని పట్టణానికి, పరలోకపు యెరూషలేముకి, అక్కడ ఎవరుంటారంట? వేవేల కొలది దేవదూతలు ఉంటారు.
దేవుడు
ఇంకెవరుంటారంట? పరలోకమందు రాయబడిన జ్యేష్ఠుల సంఘం.
సంఘం
మనకంటే ముందుగా చనిపోయిన వారు అబ్రాహాము లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జ్యేష్ఠులు. ఆ జ్యేష్ఠుల సంఘంలో మనల్ని కూడా చేర్చాడు. కనుక అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు వచ్చాం.
కాబట్టి ఆ తర్వాత సంపూర్ణ సిద్ధి పొందిన నీ నీతిమంతులు వారు వెళ్ళిపోయిన వారంతా సంపూర్ణ సిద్ధి పొందారు.
నీతిమంతుల ఆత్మలై
ఇంకా కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు, కొత్త నిబంధనకు మధ్యవర్తి ఎవరు?
యేసు ప్రభు.
అది. కాబట్టి పాత నిబంధన నుంచి విడిపించి కొత్త నిబంధనకి యేసు ప్రభు శిక్ష తానే భరించి ఇప్పుడు మన దేవుని సమీపించే ఆధిక్యత మనకు వచ్చిందన్నమాట. కనుక తర్వాత ఒకనొక రోజుని ఈ శరీరాన్ని వదిలేస్తాం, మర్త్యమైన శరీరాన్ని, ఆత్మలో ప్రభు దగ్గరికి వెళ్తాం. లేక రెండోసారి వచ్చినప్పుడు అమర్త్యతను ధరించుకుంటుంది ఈ శరీరం. అప్పుడు ప్రభుని తాను ఉన్నట్టుగానే మనం చూస్తాం. తర్వాత తనతో పాటు యుగ యుగాలు కూడా ఉండే ఆధిక్యత మనకుందన్నమాట. యేసు ప్రభు హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తానికి మనం వచ్చామన్నమాట.
మంచి
కనుక హేబేలు రక్తము ఎవరికి పనికిరాదు, హేబేలు రక్తం ఎవరికి పనికిరాదు. అయితే యేసు ప్రభు రక్తం మనల్ని నమ్మిన వారందరినీ, యేసుని అంగీకరించిన వారందరినీ, యేసు రక్త ప్రోక్షణ కిందకి తెచ్చుకున్న వారందరినీ కూడా, వచ్చిన వారందరినీ కూడా పవిత్రపరుస్తుంది అన్నమాట. హేబేలు రక్తం ఎవరిని కూడా పవిత్రపరచలేదు. ఒకటి ఏంటంటే దాన్ని రక్తాన్ని చిందించాడు, సాక్షిగా ఉంటూ వచ్చాడు, నీతిని కాపాడుకున్నాడు, మరణం వరకు విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. తన సొంతాన్ని చంపేసినప్పటికీ కూడా ఆ విధంగా తాను తనతో కాంప్రమైజ్ అవ్వకుండా తను తాను కాపాడుకున్నాడు. సో కాబట్టి వెంటనే దేవుడు ఆయనకి న్యాయాధిపతి కనుక దేవుడు తీర్పు తీర్చాడు, కయ్యూనికి తీర్పు తీర్చాడు, ఈయన్ని మహిమలో చేర్చుకున్నాడు. తర్వాత మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకున్నట్లు చూసుకొనుడి. వారు భూమి భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వారిని విసర్జించు మనము తప్పించుకొని పోవటం మరి నిశ్చయము కదా. వారు మోషే అహరోన్లు వీరందరూ కూడా చెప్పినప్పుడు నానా రీతిలుగా ప్రవక్తలు కూడా వారితో మాట్లాడి బోధించినప్పుడు తప్పించుకోలేదు. ఇప్పుడు డైరెక్ట్గా చూడండి, హెబ్రీ ఒకటి ఒకటి చదవండి. హెబ్రీ ఒకటి ఒకటి చదవండి.
పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు
నానా సమయముల్లోనూ నానా విధములుగాను ఇతరులతో నానా సమయాల్లో నానా విధాలుగా ప్రవ ప్రవక్తల ద్వారా మాట్లాడాడు ఆ ప్రజలతో.
ప్రవక్తల ద్వారా
తర్వాత
ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
కుమారుని ద్వారా మనతో మాట్లాడు. ఆ దినాల్లో కూడా నోవహు ద్వారా, నోవహు నోవహుకు దేవుడు దేవుని నమ్మాడు కాబట్టి దేవుని మాటకు అంగీకరించాడు. అప్పటి నుంచి దేవుడు నోవహుతో మాట్లాడటం మొదలుపెట్టాడు. తాను వాడను కూడా ఎలా చేయాలో ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. ఇలాంటి వాళ్ళు ప్రవక్తలు, దేవుని మాట డైరెక్ట్గా వినేవారు. సో దేవుడు చెప్పినట్టుగా చేసేవారు. ఏమన్నా మోషే కూడా ప్రవక్త ఈ ఈ విషయంలో. కాబట్టి ఆ నోవహు మిగిలిన ప్రజలందరికీ కూడా చెప్పినప్పటికీ ఎవరు వినలేదు కాబట్టి వెంటనే వారికి తీర్పు వచ్చింది, మరణం వచ్చింది, నాశనం వచ్చింది. సో అలాగా ఇప్పుడు తన కుమారుడు ద్వారా మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. కుమారుడు మనం ఎంత సునాయాసంగా దేవుని సమీపించే, పరిశుద్ధ దేవుణ్ణి సమీపించే ఆధిక్యత కుమారుని ద్వారా వచ్చిందో. సో కానీ మనం జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఉండాలి. ఇప్పుడు మనం దేవుని మందిరానికి వస్తే చచ్చిపోతామని లేదు, లేకపోతే ఏది ముట్టుకుంటే చనిపోతామని లేదు. వెంటనే ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొందాలన్నమాట. కాబట్టి ఇప్పుడు పరలోకం నుండి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? బుద్ధి చెప్తున్నాడు. ఇప్పుడు వాక్యం విన్నప్పుడల్లా మనం దేవుడు మనతో మాట్లాడుతున్నట్టుగా మనం ఏం చేస్తున్నాం? ఎవరైనా చెప్పనే అయితే మేము ఇక్కడ ఉండి ఆ డాక్టర్లుగా చెప్తున్నారా లేదని ఒకటే అబ్జర్వ్ చేస్తాం. కాబట్టి వాళ్ళు షేర్ చేసుకునే తలంపులు మాత్రం ఫ్రీడమ్ ఉంటుంది. ఓకే, ఏమైనా పొరపాటు చెప్తే తప్ప మేము పట్టించుకోము. ఎందుకంటే దేవుడు మాట్లాడతాడు, నేను కూడా శ్రద్ధగా విని ఆలకించి నేను కూడా ఆ ప్రకారం సరి చేసుకుని ముందుకు సాగాలి. మనమంతా ఒకటే కనుక ఇప్పుడు దేవుడు మాట్లాడినప్పుడు తప్పించుకో. ఆ దినాల్లో నోవా మాట్లాడినప్పుడు వాళ్ళు తప్పించుకోలేదు, శిక్షింపబడ్డారు. నేటి దినాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు హృదయాన్ని కఠినపరుచుకుని ఆ విధంగా అపవిత్రులుగా ఉంటూ దేవునికి దూరంగా ఉంటున్న వారందరినీ కూడా దేవుడు శిక్షిస్తాడు. ఇరవై ఆరు వచనంలో అప్పుడు ఆయన శబ్దము భూమిని చలింపజేసిన కానీ ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా.
కంపింపజేసి
అయితే ఇప్పుడు దేవుని యొక్క మాటలు, యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలు ఎవరైతే విననల్లరో ఇక ఒకరోజు వస్తుంది, పాత నిబంధనలో భూమిని చలింపజేశాడు, భూకంపాలు వస్తున్నాయి ఇప్పటి వరకు. కానీ రానున్న రోజుల్లో ఆకాశం ఏమవుతుందంటే
కంపింప.
ఇప్పుడు ఈ మధ్యన క్లౌడ్ బర్స్ట్ అని వస్తుంది ఆకాశంలో. క్లౌడ్లో నీరు ఉంటుంది ఆ మేఘంలో, అది బర్స్ట్ అయిపోయినప్పుడు ఒకేసారి నీళ్లు పడిపోతుంది. మనుషులందరూ ఎంతమంది చచ్చిపోతున్నారు, కొట్టుకుపోతున్నారు కదండి. అటువంటి భయంకరమైన పరిస్థితి. ఆకాశ నక్షత్రాలు కూడా కూలిపోయే పరిస్థితి వస్తాయి. సో అవన్నీ ప్రకటనలో ఎప్పుడు ఎలా జరుగుతుందో ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక ఇప్పుడు కొత్త నిబంధనకి ఎవరైతే లోబడరో, భయపడరో, తమ తాము సరి చేసుకోరో ఆకాశం కూడా కదిలింపబడుతుంది. ఇంకోసారి అనే మాట చెల్లింప చేయబడని బడనివి నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడినట్లు చెల్లింపజేయబడినవి బొత్తిగా తీసివేయబడిన అర్థము ఇచ్చుచున్నది. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, దేన్నైనా ఒక చెట్టు ఒక చెట్టును ఊపి చూసినప్పుడు దాంట్లో ఆకులు, ఎండిపోయిన ఆకులు, బలహీనమైన ఆకులు రాలిపోతాయి అన్నమాట. ఇక్కడ ఇంకోసారి ఏంటంటే విశ్వాసులను కూడా దేవుడు షేక్ చేస్తాడు. విశ్వాసులను కూడా దేవుడు షేక్ చేస్తాడు. బలహీనులు ఏమవుతారు? షేక్ చేయటం అంటే నానా విధములైన శ్రమలు, ఈ పరిస్థితులన్నీ వచ్చినప్పుడు బలహీనంగా ఉన్నవారు ఏం చేస్తారు? పూర్తిగా పడిపోతారు. అలాగే షేక్ చేసినప్పటికీ కూడా స్థిరంగా ఉన్నాయంటే వాళ్ళే గట్టివాళ్ళు. అలాగే ఆత్మీయంగా కూడా మనల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? సిద్ధపరుస్తున్నాడు. ఈ పరిస్థితులు, ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు అభ్యంతరపడవలసిన పని లేదు. సో కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అందువలన అందువలన ఇవన్నీ జరగబోతున్నాయి కాబట్టి అందువలన మనము నిశ్చలమైన రాజ్యం పొంది, నిశ్చలమైన రాజ్యం, ఇవన్నీ చలించిపోయాయి, నిశ్చలమైన రాజ్యానికి వారసులే చేశాడు. దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి.
చేయదు.
సో దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి, అంతే, మన ఇష్టానుసారమైన సేవ చేయకూడదు. సో ఎక్కువగా మన ఇష్టానుసారమైన సేవ జరుగుతుంది చాలా చోట్ల. అట్లా కాదు, దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి, అది మనం నేర్చుకోవాలి. కనుక ఆ విధంగానే మీ అందరికీ కూడా వాక్యం నేర్పడం జరుగుతుంది. మీరు కూడా కొంతమంది బాగానే పాటిస్తున్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు, వారు కూడా సరిదిద్దుకోవాలి. లేనట్లయితే వారిని కూడా దేవుడు కదిలించి చూస్తాడు. రాలిపోతే రాలిపోతే గట్టివైతే ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఏలైనగా మన దేవుడు దహించే అగ్ని అయి ఆనాడు అహరోను కుమారులు ఇద్దరు కూడా ఏం చేశారండి? అన్ని అగ్ని తీసుకుని వెళ్ళారు. లేవీయకాండం పదో అధ్యాయంలో రెండవ వచనం నుంచి ఏమి ఎవరైనా పేర్లు
అబీరాము.
అభిరామ్, అబియాతర్ అబియాతర్ సరే,
నాదాబు, అబ్- అబీహు.
నాదాబు అబీహు. Thank you అమ్మ. నాదాబు అబీహు వీరిద్దరూ కూడా అన్యాగ్ని తీసుకెళ్లారు. వాళ్ళు ఏమయ్యారండి? దహించి అగ్ని వాళ్ళని కాల్చేశారు. అంటే దేవునికి ప్రీతికరమైన సేవ వాళ్ళు చేయాలి. దేవుడు ప్రతిదాన్ని నియమించాడు. మనిషి షార్ట్ కట్ చేసుకోవటం మంచిది కాదు. అది చాలా సహవాసాలు మానవ పద్ధతిలో ఉంటాయి. దేవుడు నియమించిన కట్టడలు పాటించట్లేదు చాలామంది. అందులోకి ఈ ఈ కొత్త జనరేషన్స్ ఇవన్నీ, టెక్నాలజీ, ఆఖరి రోజులు ఇవన్నీ ఉంటే చాలా ఈజీగా సింపుల్గా చేయటం జరిగిపోతుంది అన్నమాట. సువార్తకి వెళ్ళాలంటే వ్యక్తిగతంగా వెళ్ళాలి. కాబట్టి తర్వాత అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన అనేది అపోస్తల ద్వారా దేవుడు నియమించిన సంఘ పద్ధతి. ఆదివారం సర్వీస్ ఆర్డర్, సండే సర్వీస్ అంటారు, కానీ దీంట్లో కొన్ని దగ్గర బ్రెడ్ ఉండదు అన్నమాట. మొన్న మొన్న ఒక యంగ్ యంగ్స్టర్ యవనస్తుడు వచ్చాడు. మొన్న వచ్చిన తర్వాత అంకుల్ ఇది హెబ్రోన్ అన్న, హెబ్రోన్ అంటే హెబ్రోన్ బ్రాంతే అన్న. అయితే ప్రతి ఆదివారం బల్ల ఉంటుందా అన్నాడు. ఉంటుంది బాబు అన్నాడు. సరే వచ్చాడు. ఆయనకి బల్ల బల్ల ఆరాధన చేయడు, ఏం చేయడు. రెండు వారాల నుంచి వస్తున్నాడు. ఆదివారం వస్తాడు, ఆ బల్లలో పాల్పొందుతాడు, వాక్యం ఉంటాడు, ఆరాధన చేయడు, బల్లలో పాల్పొందుతాడు, వెళ్ళిపోతాడు. సో ఇట్లా కేవలం బల్ల ముందు ఏం చేయాలి? దహన బలి, సమాధాన బలి. ఈ బలు అయిన తర్వాత బలి. ఎందుకంటే ప్రతిదీ కూడా కొత్త నిబంధన అంటే పాత నిబంధనలో దేవుడు నమూనా ఇచ్చాడు. ఆ నమూనా ప్రకారమే కొత్త నిబంధన చేయాలి. ఈ దర్శనము చాలామందికి లేదన్నమాట. కాబట్టి అట్లా లేకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. మనం కలిగి ఉన్నాం కానీ దాన్ని యథార్థంగా చేయాలి, సిన్సియర్గా చేయాలి, ఆ తర్వాత భక్తితో చేయాలి, భయంతో చేయాలి. లేనట్లయితే అది కూడా మనకి వేస్ట్ అవుతుంది. ఊరికే పైకి ఆర్డర్ కలిగి ఉండటం కాదు, కానీ దాన్ని వినయ భయభక్తులతో దాన్ని ఏం చేయాలి మనం చేయాలి. సో కాబట్టి ఆ ప్రకారం మనం కొంత సమయం ప్రార్థనలోకి వెళ్దాం.